Welcome to TG24TV. నేను మీ దివ్య. చింతలపూడి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయం సాధ్యమని తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి పట్టణంలో వెలమపేట, పాత చింతలపూడి, సమ్మెటవారిగూడెం, గణేష్ కాలనీ తదితర ప్రాంతాల్లో ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. అంతకుముందు వెలమపేటలో కొలువైన ముత్యాలమ్మ అమ్మవారిని దర్శించుకుని కోదండ రామాలయంలో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ కన్వీనర్ జగ్గవరపు ముత్తారెడ్డి, తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు సాయి సత్తిపండు, తూము విజయ్ కుమార్, భారతి సుందరమ్మ, ధర్మరాజు, బోడా అనీష్, యోహాన్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి రోషన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రోషన్ గారి నాయకత్వం. వాయిస్ పట్ల అనుకున్న వాళ్ళది వర్ధిల్లాలి రోషన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రోషన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి రోషన్ గారి.
ఓం యో వైదాం బ్రహ్మణో వేదాం అమృతేనాం తస్మై ఆయుర్వేదం ప్రదాం ఆయురారోగ్యశ్రియాభివృద్ధి సిద్ధిరస్తు మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. శ్రీశైలేశ దయాపాత్రం శ్రీభక్త్యాదిగుణాన్నవం యతీంద్రప్రవణం వందే అన్నదా మాతరం మునిం లక్ష్మీనాథసమారంభాం నాదయాం మనమధ్యమాం. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు.
రోజున చింతలపూడిలో మరి నాకు ఘనస్వాగతం పలికిన తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే మీడియా మిత్రులందరూ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత కొన్ని రోజుల్లో రోజుల నుంచి చూస్తున్నారు మీరు, మరి గ్రామాలకి వెళ్తున్నాము, అలాగే టౌన్లో తిరుగుతున్నాము. ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలు ఒకటే మాట చెప్తున్నారు, తెలుగుదేశం జనసేన గెలవాలి, మరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని అదే మాట మీద ఉన్నారు. అది ప్రజల్లో క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో మరి పథకాలు కొంతమందికి ఇచ్చి మరి మిగతా వాళ్ళని మోసం చేస్తున్నారు, అభివృద్ధి శూన్యం అయిపోయింది. అలాగే మరి తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ మరి ఇచ్చిన సూపర్ 6 పథకాలు ప్రజల్లోకి బాగా వెళ్తున్నాయి, మంచి స్పందన లభిస్తూ ఉంది. మహిళలకు చాలా పెద్దపీట వేశారు, నిరుద్యోగులకి మరి ఉపాధి కల్పన, అలాగే నిరుద్యోగ వృత్తి 3000 రూపాయలు నెలకి, అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఆడపిల్ల 18 సంవత్సరాలు దాటిన అమ్మాయికి నెలకి 1500, సంవత్సరానికి 18,000. అలాగే మరి మహిళలకు ఉచితంగా బస్సు ఫ్రీ, మరి ఏడాదికి 3 సిలిండర్లు ఫ్రీ. మరి ఈ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వం చూసినట్లయితే సిలిండర్ ధర మరి ఎంత పెరిగిపోయిందో తెలుసు, నిత్యావసర సరుకులు ఎంతగా పెరిగిపోయిందో తెలుసు. మరి పథకాలు ఇచ్చి మరి ధరలు పెంచి తిరిగి మళ్ళీ ప్రభుత్వం డబ్బులు తీసుకుని మళ్ళీ వేస్తుంది. అది దానివల్ల మనకి అభివృద్ధి జరగదు. సంక్షేమం, అభివృద్ధి కూడా రెండు కళ్ళు లాంటివి, అవి నారా చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమవుతుంది. మరి ఈ రోజున ఇక్కడ చూస్తే మీరు పెద్ద ఎత్తున జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలి వచ్చారు. మరి ఈ రోజు మేము ఇక్కడ పాత చింతలపూడి, అలాగే సమితివారిగూడెం, గణేష్ కాలనీ, వెలంపేట వెళ్తున్నాము. తర్వాత మరి సాయంత్రం నుంచి ప్రగడారం మేము అక్కడ తిరుగుతాము డోర్ టు డోర్. ముఖ్యంగా ఏంటంటే ప్రజల్లో మార్పు వచ్చింది. వైసీపీ ప్రభుత్వం అని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా కూడా తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీ గెలుస్తుంది. మరి నన్ను ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఇక్కడికి పంపించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే నా యొక్క క్యాండిడేచర్ని సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్క తెలుగుదేశం జనసేన ఒక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి అందరి లక్ష్యం ఒకటే, గెలిపే ఒక లక్ష్యంగా పనిచేస్తున్నాము. తప్పకుండా రాబోయే రోజుల్లో చింతలపూడిని భారీ మెజారిటీతో గెలిపించుకొని మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్ అయిపోతున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.